నమస్తే సెవెన్యూస్ భారత్ మొబిలిటీ గ్లోబల్ ఎక్స్పో రెండు వేల ఇరవై ఐదు ప్రారంభించిన ప్రధాని మోడీ ఏపీ కేబినెట్ లో ఏపీ మంత్రివర్గ సమావేశ ప్రారంభం సింగపూర్ లో సీఎం రేవంత్ రెడ్డికి ఘన స్వాగతం భారతదేశపు అతిపెద్ద మొబిలిటీ ఎక్స్పోజిషన్ అయిన భారత్ మొబిలిటీ గ్లోబల్ ఎక్స్పో రెండు వేల ఇరవై ఐదు ప్రధాని నరేంద్ర మోడీ ప్రారంభించారు ఆటోమొబైల్స్ మరియు కాంపోనెంట్స్ లో వంద లాంచ్ కలిగి ఉన్న ఈ ఈవెంట్ మూడు వేదికలలో నిర్వహించబడుతుంది ఎక్స్పో మొత్తం మొబిలిటీ వాల్యూ చైన్ ను ఏకం చేయడం మరియు స్థిరమైన మరియు అధునాతన సాంకేతికతలను ప్రదర్శించడం లక్ష్యంగా పెట్టుకుంది प्रमुख लॉन्च मार्किड बेन्च मारीएमडब इलेक्ट्रिक वाहन भारत में ऑटो इंडस्ट्री के विकास की संभावनाओं में मेक इन इंडिया की मजबूती का भी बड़ा रोल है मेक इन इंडिया अभियान को पीएलआई स्कीम से नई गति मिली है पीएलआई आई स्कीम ने सवा दो लाख करोड़ रुपए से अधिक की सेल में मदद की है इस स्कीम से ही इस सेक्टर में डेढ़ लाख से ज्यादा डायरेक्ट जॉब क्रिएट हुए हैं आप जानते हैं आप अपने सेक्टर में तो जॉब क्रिएट करते ही है इसका दूसरे सेक्टर्स से में भी मल्टीप्लायर इफेक्ट होता है बड़ी संख्या में ऑटो पार्ट्स हमारा एमएसएमई सेक्टर बनाता है जब ऑटो सेक्टर बढ़ता है तो एमएसएमई लॉजिस्टिक्स टूर और ट्रांसपोर्ट इन सभी सेक्टर में भी नई जॉब्स अपने आप बढ़ने लग जाती साथियों ग्लोबल वार्मिंग की क्लाइमेट की चुनौती से निपटने के लिए हमें सोलर पावर को अल्टरनेटिव फ्यूल को लगातार प्रमोट करते रहना है भारत ने अपनी जी ट्वेंटी प्रेसिडेंसी के दौरान ग्रीन फ्यूचर पर बहुत जोर दिया है आज भारत में ईवी के साथ ही सोलर पावर को लेकर भी बहुत बड़े लेवल पर काम चल रहा है पीएम एम सूर्यगर मुफ्त बिजली स्कीम से रूपटॉप सोलर का एक बड़ा मिशन चल रहा है ऐसे में इस सेक्टर में भी बैटरी की स्टोरेज सिस्टम की डिमांड लगातार बढ़ने वाली है सरकार ने एडवांस केमिस्ट्री सेल बैटरी स्टोरेज को बढ़ावा देने के लिए 18,000 हजार करोड़ रुपए की पीएलआई स्कीम शुरू की है यानी इस सेक्टर में बड़े इन्वेस्टमेंट का आपके लिए ये सही समय है मैं देश के ज्यादा से ज्यादा नौजवानों को भी एनर्जी स्टोरेज सेक्टर में स्टार्टअप्स के लिए इनवाइट करूंगा हमें ऐसे इनोवेशन पर काम करना है जो भारत में ही मौजूद मटेरियल से बैटरी बना सके स्टोरेज सिस्टम बना सके इसको लेकर देश में काफी काम हो भी रहा है लेकिन इसको मिशन मोड पर आगे बढ़ाना जरूरी है ఏపీ సీఎం చంద్రబాబు అధ్యక్షతన మంత్రివర్గ సమావేశం ప్రారంభమైంది గీత కార్మికులకు పది శాతం మద్యం దుకాణాల కేటాయింపుపై ఈ భేటీలో చర్చించనున్నారు రాష్ట్రంలో మరో అరవై రెండు అన్న క్యాంటీన్ల ఏర్పాటుపై కేబినెట్ లో చర్చించి నిర్ణయం తీసుకోనున్నారు నూట పదమూడు నియోజకవర్గాల్లో రెండు వందల మూడు అన్న క్యాంటీన్ల ఏర్పాటుకు గతంలోనే ఆమోదం లభించింది రాష్ట్ర స్థూల ఉత్పత్తి వృద్ధి రేటు పెంపు పైన కేబినెట్ లో చర్చించే అవకాశం ఉంది అందరికీ ఇళ్ల పథకం విధి విధానాల జారికి ఆమోదం తెలిపే అవకాశం ఉంది తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి సింగపూర్ లో పర్యటిస్తున్నారు ఈ సందర్భంగా అక్కడ నివసిస్తున్న తెలంగాణకు చెందిన ఎన్ఆర్ఏలు సింగపూర్ విమానాశ్రయానికి చేరుకుని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి స్వాగతం పలికారు రాష్ట్ర రవాణా యువజన శాఖ మాధ్యులు మాండిపల్లి రాంప్రసాద్ రెడ్డికి ఆత్మీయ ఆహ్వానం పలికిన మాజీ ఎమ్మెల్యే గడికోట ద్వారకనాథ్ రెడ్డి అన్నమయ్య జిల్లా రామపురం మండలం మాజీ ఎమ్మెల్యే గడికోట ద్వారకానాథ్ రెడ్డి ఆత్మీయ ఆహ్వానం మేరకు రాష్ట్ర మంత్రివర్యులు మండపల్లి రాంప్రసాద్ రెడ్డి ఆయన నివాసానికి రావడం జరిగింది ఈ సందర్భంగా మంత్రివర్యులకు ఎక్స్ ఎమ్మెల్యే గడికోట ద్వారకానాథ్ రెడ్డి గజమాలతో ఘనంగా స్వాగతం పలికారు అనంతరం పలువురు ప్రజలు తమ సమస్యల పరిష్కారార్థం మంత్రివర్యులకు విడత పత్రాలు సమర్పించారు ప్రజల వినతలపై మంత్రి స్పందిస్తూ మీ సమస్యలన్నిటికీ పరిష్కారం చూపుతామని మంత్రి వర్యలు హామీ ఇవ్వడం జరిగింది అనంతరం గోబగుడుపల్లి గ్రామం కడపల్లి మాలపల్లి రైతుకు చెందిన పశువుల షెడ్ ప్రారంభించారు ఈ సందర్భంగా మంత్రివర్యులు మండపల్లి రాంప్రసాద్ రెడ్డి మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం పాడి రైతుల సంక్షేమానికి అధిక నిధులు ఖర్చు చేసి పెద్దపేట వేస్తుందని రాష్ట్ర వ్యాప్తంగా పలు గ్రామాలలో మినీ గోకులాలు ఏర్పాటు చేసి పశువుల సంరక్షణకు చర్యలు తీసుకోవడం జరుగుతున్నదని అన్నారు ఈ కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్యే గడికోట ద్వారకానాథ్ రెడ్డి మాజీ మార్కెట్ కమిటీ చైర్మన్ మధురేవుల రమేష్ రెడ్డి ఎస్ఆర్ ఆంజనేయరెడ్డి ఆయోధపురం పట్టాభిరెడ్డి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు అభిమానులు ప్రజలు పాల్గొన్నారు

ले ले

आरी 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 એટલે ફોટો છે આ છે જગા ફોટો છે જગા ઓટી આ ફટકો સીનલા આવ ફટકો જગા લવ ફટકો ના ફટકો ફટકો કામ જામાં મોટો મોટો પંચમ પકરા નાના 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 નાના

పశ్చిమ గోదావరి జిల్లా తణుకు పట్టణంలో మున్సిపల్ కార్యాలయం నంత శాసనసభ్యులు ఆర్మిలి రాధాకృష్ణ తణుకు పట్టణంలో గల ముప్పై నాలుగు ఓడలలో చెత్తను సేకరించడానికి పుష్కట్స్ ప్రారంభించి అనంతరం పారిశుద్ధ కార్మికులకు నూతన వస్త్రాలను అందించారు ఈ సందర్భంగా ఆర్మిలి రాధాకృష్ణ మాట్లాడుతూ తణుకు పట్టణంలో ముప్పై నాలుగు వాటర్లలో చెత్త సేకరణకు సంబంధించి మార్పులు తీసుకొచ్చి సక్రమంగా ప్రతి ఇంటి వద్ద నుండి చెత్తను సహకరించే విధంగా తణుకు మున్సిపాలిటీ ద్వారా దాదాపు ముప్పై ఐదు ని ప్రారంభించడం జరిగిందని అన్నారు ఈ ముప్పై ఐదు ద్వారా సిబ్బంది ఆయా వార్డులో ఉన్న ప్రతి ఇంటి దగ్గరకు వెళ్లి చెత్తను సేకరించి ఒక పాయింట్ లో పెట్టి ఆ పాయింట్ నుంచి డంపింగ్ యార్డ్ తరలిస్తారని అన్నారు చెత్త సేకరణ ద్వారా పారిశుద్ధ్యం చేసే విధంగా ఈ యొక్క పుష్కార్ట్స్ ద్వారా చెత్త సేకరించి డంపింగ్ యార్డుకు పంపించే విధంగా కృషి చేస్తున్నామని అన్నారు సేకరణకు సంబంధించి కొన్ని మార్పులు తీసుకొచ్చి సక్రమంగా ప్రతి ఇంటి దగ్గర కూడా చెత్తలు సేకరించే విధంగా ఈరోజు మున్సిపాలిటీ ద్వారా ముప్పై నాలుగు నాటికి దాదాపు ముప్పై ఐదు పుష్కార్డుని ఈరోజు ప్రారంభించుకోవడం జరుగుతుంది ఈ పుష్కార్డుల ద్వారా ఈరోజు పబ్లిక్ హెల్త్ సిబ్బంది ఇద్దరు వెళ్ళి ఆ వార్డులో ఉన్నటువంటి ప్రతి వీధిలో ఉన్నటువంటి ప్రతి ఇంటిలో ఉన్నటువంటి చెత్తని కూడా సేకరించి ఒక కామన్ పాయింట్లో పెట్టి ఆ కామన్ పాయింట్ ద్వారా డంపింగ్ యార్డ్కి పంపించే విధంగా ఒక ప్రణాళిక ప్రదానం చేసేదాకా ఈరోజు దీన్ని తయారు చేయడం జరిగింది పుష్కరణ ద్వారా చెత్త సేకరణ అదేవిధంగా పారిశుద్ధి కూడా ఇంకా మెరుగ్గా ఉండే విధంగా ఈరోజు వాళ్ళన్నీ కూడా పారిశుధ్యాన్ని పెంపొందించే విధంగా స్వచ్ఛ భారత్లో ఏదైతే లక్ష్యంగా పనిచేస్తున్నామో దానికి అనుగుణంగా ఈ పుష్కార్డుల ద్వారా వాటిని సేకరించి డబ్బింగ్ యాడ్ని పంపించడం జరుగుతుంది దీని ద్వారా మనకి మున్సిపాలిటీకి సంబంధించి ప్రతి సంవత్సరం ఈరోజు ఆటోలకు ఏదైతే కోటి డెబ్బై లక్షల రూపాయలు దాదాపు ఖర్చు పెడుతున్నాము దానిలో సగం ఖర్చుతోనే ఈ పుష్కార్డు ద్వారా ఈ పారిశుద్ధ్యాన్ని పెంపొందించుకోవడం జరుగుతుంది ఇవి ఈరోజు ప్రారంభించుకోవడం జరుగుతుంది ప్రతి వార్డులోనూ కూడా ఈ పుష్కర ద్వారా ప్రతి వీధిలోనూ కూడా వెళ్ళే విధంగా ఈరోజు ప్రణాళిక ప్రకారం అదే అదేవిధంగా మరొక పద్నాలుగు మంది ఎక్స్ట్రా సిబ్బందిని కూడా నియమించుకొని పారిశుద్ధ్యాన్ని పెంపొందించే విధంగా స్వచ్ఛ స్వచ్ఛతడుకు లక్ష్యంగా ఈరోజు పెట్టడం జరుగుతుందని ఈ సందర్భంగా తెలియజేసుకోవచ్చు విభాగం పబ్లిక్ హెల్త్ వర్కర్కి సంబంధించి పర్మినెంట్ వర్కర్స్ ఎవరైతే మన మున్సిపాలిటీలో పనిచేస్తున్నారో నలభై ఏడు మందికి ఈరోజు వారికి బట్టలు టవల్సు అదేవిధంగా మహిళలకి చీరలు టవల్స్ కూడా ఈరోజు పంపిణీ చేయడం జరుగుతుంది దాని విలువ రెండు లక్షల ఐదు వేల వేధులతో ఈరోజు వారికి పక్కన పంపిణీ కార్యక్రమం అదేవిధంగా ఈ పుష్కార్డులు కూడా దాదాపు పది లక్షల రూపాయలతో పుష్కార్డులు కూడా ప్రారంభించుకోవడం జరుగుతుందని ఈ సందర్భంగా తెలియజేస్తాం ఇండియా ఓపెన్ సూపర్ ఏడు వందల యాభై టోర్నమెంట్ లో ప్రీ క్వార్టర్ మ్యాచ్ లో విజయం సాధించిన తర్వాత పివి సింధు ప్రతిబింబాలను చూడండి తదుపరి ఛాలెంజ్ కి ఆమె సన్నద్ధత గురించి మరియు ఆమె ఆటను మెరుగుపరుచుకోవడంపై ఆమె దృష్టి పెట్టడం గురించి వినండి Uh, I need to get back and <coughs> recover for tomorrow and come back stronger. So, the you know way things are going on, again, we can see an Indian <coughs> winner this time around after 2022. Sorry, sorry, Again, again an Indian winner in the <laughs> Yeah, I hope. I hope so because I think uh, you know it's just one match at a time for me. So, tomorrow I'll be playing against uh, Gregoria. And it's uh, obviously, I need to be prepared. I need to be my 100%. It's not going to be an easy match. She's not going to give easy points. So, I hope for me it's one match at a time. And uh, yeah, I hope I do well. Our last two matches combined, what have you liked about your game the most? Coming back after a long time? I think uh, overall the movement wise and I think uh, my attacking also was working out well quite well so I think from now on uh, going on forward I think I need to be prepared for everything because uh, I think it, it gets harder and harder it gets uh, they're not going to be easy matches anymore so I think it's important for me to just continue the rhythm and uh, uh, keep giving my best <laughs> डेफिनेटली फायदा होता है क्योंकि तीन मैच खेलने से ऑब्वियसली ज्यादा थक जाता है और रिकवरी में भी थोड़ा टाइम लगता है दो मैचेज में कम्प्लीट किया तो वील गेट इनफ रिकवरी एंड यू नो गेट बैक एंड बी प्रिपेयर फॉर टुमारो तो वॉट एवर इट इज हाउ मेनी एवर मैचेज इट इज इंपॉर्टेंट टू फिनिश ऑफ इन टू सेट्स आई मीन अगर फर्स्ट गेम हार गया तो वो दूसरी बात है ओब्वियसली यू वॉन्ट टू विन द सेकेंड सेट एंड इट विल गो टू थर्ड सेट्स बट आई थिंक अगर हम फर्स्ट सेट जीत रहे तो सेकेंड मैच हम कंप्लीट करने के लिए ही खेलते हैं बट कभी कभी ऐसा होता है कि मिस्टेक्स होता है या ज्यादा लीड दे देते हैं तब आई मीन यू हैव टू कंट्रोल एंड अकॉर्डिंगली प्ले बट ज्यादातर आई एवरीबडी होप दैट टू फिनिश ऑफ इन टू सेट्स आई थिंक आई वुड नॉट से इट इज डिफिकल्ट बट मोर ओवर आई थिंक इट्स डिफरेंट Uh, in terms of, uh, I think each uh, coach's training is comparatively very, very different, and I think I've learned something or the other in terms of how many of our coaches I've changed, changed till now, and I've. I've gained a lot of, uh, i think, uh, advantages also from that. and i think now we're working on uh, mostly, obviously, speed and movement as well, because i've been injured coming back again, i've been injured, so it's now important to, you know, be smart and also uh, be 100% be injury-free and accordingly uh, do our training sessions. and i think that is when uh, coaches' role also is important to understand how much load to be given and what to be done. దర్శన సమయంలో దర్శించుకున్నారు స్వామివారి దర్శనం అనంతరం రంగనాయకుల మండపంలో అర్చకులు వేదాశీర్వచనం అందించారు టిటిడి అధికారులు స్వామివారి తీర్థ ప్రసాదాలు అందజేశారు ఆలయం బయట ఆమెతో ఫోటోలు తీసుకోవడానికి భక్తులు ఆసక్తి చూపారు స్వామివారి సేవలో రాజమౌళి తండ్రి తిరుమల శ్రీవారిని ప్రముఖ దర్శకుడు రాజమౌళి తండ్రి విజయేంద్ర ప్రసాద్ దర్శించుకున్నారు స్వామివారి దర్శనం అనంతరం రంగనాయకుల మండపంలో అర్చకులు వేదాశీర్వచనం అందించారు టీటీడీ అధికారులు స్వామివారి తీర్థ ప్రసాదాలు అందజేశారు చిగారలో ఉచిత అక్షరాభ్యాస కార్యక్రమం వసంత పంచమి నాడు నిర్వహించే ఉచిత సామూహిక అక్షరాభ్యాస కార్యక్రమాన్ని విద్యార్థులు వాళ్ళ తల్లిదండ్రులు సద్వినియోగం చేసుకోవాలని షిగోర ఆధ్యాత్మిక సేవా కేంద్రం వ్యవస్థాపకులు చిత్రపు హనుమంతరావు విజ్ఞప్తి చేశారు ఇరవై ఐదు సోమవారం పంచమి సందర్భంగా రాములవారి దక్షిణమాడవీధిలోని చిగోర ఆధ్యాత్మిక సేవా కేంద్రంలో రెండున్న సంవత్సరాల నిండున్న బాలబాలికలకు అక్షరాభ్యాస కార్యక్రమం ఉచితంగా నిర్వహించబడుతుంది ఈ కార్యక్రమంలో పాల్గొనే విద్యార్థిని విద్యార్థులకు మరియు ఉన్నత విద్యకు ప్రిపేర్ అవుతున్నటువంటి టెన్త్ ఇంటరు డిగ్రీ పరీక్షలు రాసే విద్యార్థులకు కూడా సరస్వతి కంకణాలు ఉచితంగా అందజేయబడుతుంది ఈ సందర్భంగా రెండవ తేదీ ఉదయం ఏడు గంటల నుంచి పూర్వక అక్షరాభ్యాసం ఉదయం ఏడు గంటలకి స్థాపన అంకురార్పణ తొమ్మిది గంటలకు హోమము తొమ్మిదిన్నరకి పూర్ణాహుతి పద్ద తొమ్మిది నలభై ఐదు నుంచి ఉచిత అక్షరాభ్యాస కార్యక్రమం నిర్వహించబడుతుంది కాబట్టి స్థానికంగా ఉన్నటువంటి నూతన విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఓ నామహ శివాయ సిద్ధన్నమ అనేటువంటి వివిధాక్షరాలు లిఖించుకునేందుకు ఈ సదవకాశాన్ని ఉపయోగించుకోవాల్సిందిగా రెండవ తేదీ సాయంత్రం లోపు తమ పేర్లు నమోదు చేసుకోవాల్సిందిగా కోరుతున్నాం ఈ కార్యక్రమంలో భాగవతుల జయలక్ష్మి గారు నెంబరు అలాగే లీలావతి గారు సిఆర్కే శేషగిరిరావు గారు నెంబర్లు ఇవ్వటం జరిగింది ఆ నెంబర్లకు ఫోన్ చేసి వాట్సాప్ ద్వారా కానీ లేదా రాములు వారి దక్షిణ మాడ విధిలోని కార్యాలయం దగ్గర తమ పేర్లు నమోదు చేసుకోవాల్సిందిగా మనవి చేస్తున్నాం ఇవి ఇప్పటివరకు నా బుల్టన్ అప్డేట్స్ నమస్తే